రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయి రెండేళ్లుగా పరిహారం అందక రోడ్డును పడింది ఓ నిరుపేద కుటుంబం. పోలవరం జిల్లా సూరంపాలెంకు చెందిన విజయలక్ష్మి NH 516 విస్తీర్ణంలో తన నివాసాన్ని కోల్పోయారు. ప్రభుత్వం నుంచి పైసా రాకపోవడంతో ఎండకు వానకు ఉండలేక నరకయాతన అనుభవిస్తున్నామని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే పరిహారం చెల్లించాలని కలెక్టర్ దినేష్ కుమార్ను కోరారు.
అయినా సరే ఈరోజు కలెక్టర్ గారు చేసిన పనికి మేము ఏం బాధపడుతున్నామో ఏం చేస్తున్నాం అన్నది ఆ గవర్నమెంట్.
నా పేరు విజయలక్ష్మి, మాది సూరంపాలెం, రాజవొమ్మంగి మండలం. మాకు రోడ్లో స్థలం పోయింది. మా పిల్లలు మేము అనాథులుగా రోడ్డు మీద ఉన్నాము. 2 సంవత్సరాలు అయింది. కానీ స్థలం పోయినా సరే మమ్మల్ని గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు. మమ్మల్ని మీరు ఇచ్చేసి కొంచెం మాకు ఆ డబ్బులు ఇప్పించేలా చేస్తే మా పిల్లలకు ఒక ఆస్కారం అనేది చూపించుకుంటాం. మేము కూడా ఒక దీనికి రావాలి. చెట్టు కింద పక్షులాగా ఉన్నాం మేము. మాది సూరంపాలెం గ్రామం. మమ్మల్ని మీరు ఏం చేయాలన్నా సరే మీరు చేసి చూపుతారని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. మీరు ఏం చేయాలనుకుంటున్నారన్నది మాకు కొంచెం సెలవు ఇప్పిస్తే మేము ఏమైనా చేయగలము. మీరు మాకు 2 సంవత్సరాలు బట్టి ఏ దారి చూడలేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, వివో ఆఫీస్కి వెళ్ళాము, పంచాయతీ మండలానికి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళినా సరే పట్టించుకోలేదు. ఇదే పరిస్థితిలో మా సూరంపాలెం గ్రామంలో వాటర్ కూడా చాలా ప్రాబ్లం ఉంది. ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. ఏదో పెద్ద మనిషిని అడుగుదామంటే ఏ పెద్ద మనిషి కూడా కలిసి రావటం లేదు. మాదంతా అనాథ శరణాలయం కింద ఉన్నది. అలాగైనా సరే అనాథ శరణాలయంలో అయినా సరే కొంచెం పిల్లలకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చి చూస్తున్నారు. కానీ అది కూడా లేదు మాకు. ఆ రెస్పాన్సిబిలిటీ కూడా లేకుండా మమ్మల్ని సూరంపాలెం గ్రామంలో అనాథల కింద మమ్మల్ని ఎట్టారు. ఏం చేయమంటారు? ఈ గవర్నమెంట్ ఏం చేస్తే మాకు వినియోగకరం చేస్తుందో చేయమంటే పోనీ అలాగనే చూస్తాం. మా పిల్లలు అనాథల కింద చెట్టు కింద పక్షుల్లో ఉన్నాం. 2 సంవత్సరాలు అయినా సరే మమ్మల్ని ఏ గవర్నమెంట్ ఎవరు పట్టించుకోలేదు. దానికి మీరు ఏం చేయాలో చెప్తే మేము అదే ఆహ్వానిస్తాం. మా యందు దయ ఉంచి మీరు మాకు హెల్ప్ చేస్తారని ఆశపడతా ఉన్నాం. నా పేరు విజయలక్ష్మి. మీరు ఏం చేస్తారని మేము సూరంపాలెం గ్రామం నుంచి మేము వచ్చి కలెక్టర్ గారితో చెప్పుకున్నాం. మా బాధని చెప్పాం అతనికి. అతను ఏం చేస్తారన్నది ఇప్పుడు మాకు తెలియాలి. వారం రోజులని చెప్పారు. ఈ వారం రోజులన్నా మాకు ఒక దారి చూపిస్తే కలెక్టర్ గారు అతనికి సెల్యూట్ కొట్టి మేము ఇచ్చేస్తాం అని చెప్పి మేము చెప్తున్నామండి. అటుపైన మీ ఇష్టం. మేము చెప్పేదల్లా ఒకటే, ఈ సూరంపాలెం గ్రామానికి వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. ఎవరు కూడా పట్టించుకోవటం లేదు.
అంగన్వాడీ
అంగన్వాడీ స్కూల్ లేదు, ఏదీ లేదు. కానీ ఎవరు పట్టించుకోవటం లేదు. అడిగిన వాళ్ళు కూడా ఏమైనా అడిగితే మీకు చెప్పేది ఏముంది, మీకు మేమేం చెప్తాం, మేమేం చెప్పం, మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నారు.
అంగన్వాడీ కూడా అంగన్వాడీ వచ్చిందే వెనకరెక్కింది. ఒక గుడి లేదు, అంగన్వాడీ బడి లేదు, ఒక వాటర్ లేదు,
ఒక గుడి లేదు, ఒక అంగన్వాడీ స్కూల్ లేదు, ఏది కూడా లేదు. దాన్ని పెట్టి మీరు ఏం చేస్తారన్నది ఒకసారి మాకు గవర్నమెంట్ మాకు కొంచెం హెల్ప్ చేసి పెడితే మేము అందరికంటే మేము కొంచెం పిల్లల్ని చదివించుకొని ఒక ఆధారంగా ఉంటామని చెప్తున్నాం.
సూరంపాలెం సౌకర్యం లేదు. ఆ పిల్లల బడి ఇల్లు అద్దె తీసుకొని అద్దెకి పెడుతున్నారు.
అది అందుచేత మీరు ఏం చేస్తారంటే ఆ కలెక్టర్ గారి పుణ్యమంటే మాకు 2 సంవత్సరాలు పెట్టి దారి లేదు, ఈ దారిని కలిగించారని ఆశతో మీకు ఎదురు చూస్తాం.